ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక ప్రస్తుతం మనకి దిత్వా తుఫాన్ ప్రభావం అయితే ఏపీలోని చాలా ప్రాంతాల్లో అయితే మొదలవటం జరిగింది. ఈరోజు ఏపీ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో సూర్యుడు తక్కువగా చల్లటి వాతావరణంతో కూడిన మబ్బులు కమ్ముకుని ఉన్నాయి. కానీ మనకి ఇప్పుడిప్పుడే వర్షాల తీవ్రత కూడా పెరగబోతుంది. ముఖ్యంగా మనకి ప్రస్తుతం మనకి గోదావరి జిల్లాలు కానీ అలాగే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పలు భాగాల్లో అక్కడక్కడ సముద్ర తీర ప్రాంతాల్లో మనకి జల్లులు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే నెల్లూరు, తిరుపతి కానీ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో సాయంత్రం నుంచి కూడా మనకి వర్షాలు పెరుగుదల ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేనప్పటికీ కూడా మనకి సాయంత్రం సమయానికి నెల్లూరు, తిరుపతి వైపుగా వర్షాల తీవ్రత పెరగటానికి మరికొద్ది గంటల్లో అయితే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే మనకి ఈ తుఫాను మనకి దీనివల్ల నష్టం రాబోతుందని మనము ఇరవై ఐదు రోజుల నుంచి కూడా రైతుల్ని అలాగే ప్రజల్ని హెచ్చరించడం జరిగింది, అప్రమత్తత చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే వరి రైతులకు అధికంగా పూర్తిగా కూడా ప్రభావం చూపించి నష్టాలు మిగిల్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి వరి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ముఖ్యంగా రైతులందరూ కూడా వచ్చే మూడు రోజులు సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తిగా కూడా మీ ధాన్యాన్ని మెట్ట ప్రాంతంలో నిల్వ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం మనకి కంప్లీట్గా కూడా పూర్తిగా కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. ఈ దీని ప్రభావంతో మనకి సాయంత్రం నుంచి కూడా ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల తీవ్రత మనకి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే మనకి ఎక్కడెక్కడ ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే భీమవరం పరిసర ప్రాంతాలు కానీ, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, పాలకొల్లు పరిసర ప్రాంతాలు కానీ, కాకినాడకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు కానీ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కానీ పలు చోట్ల ప్రస్తుతం జల్లులు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ కొన్ని జల్లులు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో ఈరోజు మధ్యాహ్నం సమయానికి, సాయంత్రం సమయానికి మెల్లిమెల్లిగా వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఉంది. రాత్రి సమయానికి నెల్లూరు, తిరుపతి వైపుగా వర్షాల తీవ్రత ఇంకాస్త పెరగడానికి అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి వర్షాల తీవ్రత అయితే ఈ తుఫాన్ ప్రభావం అయితే కొంచెం అధికంగా అయితే ఉండబోతుంది. రానున్న డెబ్బై రెండు గంటల పాటు ఏపీ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల అధికంగా మనం వర్షాల్ని చూడటానికి అవకాశాలు, సూచనలు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు అన్నమయ్య జిల్లా కానీ, వీటితో పాటుగా కడప జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లాలో మనకి భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం రానున్న డెబ్బై రెండు గంటల్లో చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. మిగిలిన జిల్లాలు కర్నూలు కానీ, నంద్యాల కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే గుంటూరు, బాపట్ల కానీ, పల్నాడు కానీ, అలాగే వీటితో పాటుగా ప్రకాశం సారీ ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాల్ని మనం రానున్న డెబ్బై రెండు గంటల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ప్రస్తుతం వర్షాల తీవ్రత పెరగబోతుంది. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ ఏదైతే దిత్వా తుఫాన్ ఉందో ప్రస్తుతం మనకి పాండిచేరికి దగ్గరలో కొనసాగుతుంది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావం అయితే మనకి అధికంగా ఈరోజు కంప్లీట్గా మొదలైనప్పటికీ కూడా వర్షాల ప్రభావం అయితే మరికొద్ది గంటల్లో మొదలవబోతుంది. ప్రస్తుతం మనకి కాకినాడ వైపుగా, అమలాపురం వైపుగా వర్షాలు వస్తున్నాయి. ముఖ్యంగా నర్సాపురం, భీమవరం, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో మనకి ఈ ఏరియాలు ఏదైతే మనకి యానం ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి భీమవరం పరిసర ప్రాంత ప్రజలు నర్సాపురం కానీ, అలాగే పాలకొల్లు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే రాజోలు ప్రాంతం ఈ ఏరియాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం ఈ ప్రాంతాల వైపుగా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. మరొక పక్కన ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మనకి ఒంగోలు వైపుగా మొదలవటం జరిగింది. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒంగోలు వైపుగా కూడా ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మొదలైంది. Nellore college and schools holiday tomorrow or not. ముఖ్యంగా ఈ సెలవుల గురించి అడుగుతున్నారు కాబట్టి ఇప్పటికే ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తిరుపతి వైపుగా తిరుపతి జిల్లాలో స్కూళ్లకు సెలవులు రేపు ప్రకటించడం జరిగింది. కాబట్టి మిగిలిన జిల్లాల్లో ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు కూడా ఛాన్స్ అయితే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. కాబట్టి నెల్లూరు జిల్లాకు కూడా సెలవులు ప్రకటించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి తిరుపతి జిల్లాకు మాత్రం అఫీషియల్ కన్ఫర్మేషన్ సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉందో ఇది కంప్లీట్గా సాయంత్రం నుంచి వర్షాల తీవ్రత ఇంకా పెరగబోతుంది. నెల్లూరు కానీ తిరుపతి ఈ ప్రాంతాల్లో అధికంగా మనం చూడటానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనకి గోదావరి జిల్లాలపై ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ప్రస్తుతం మొదలవబోతుంది. కాకినాడ, అమలాపురం, భీమవరం, రాజోలు, అలాగే ఇటు మనకి ఏలూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల చెదురుమదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి అమలాపురం పరిసర ప్రాంత ప్రజలారా, నర్సాపురం, అలాగే భీమవరం ఈ ఏరియాలు ఏదైతే మనకి రాజోలు ఈ ఏరియా ఉంటుందో ఈ ఏరియాలో మనకి మోస్తరు వర్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయి, మబ్బులతో కూడిన వర్షాలు. కాబట్టి అమలాపురం, భీమవరం పరిసర ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రాంతాల వైపుగా జల్లులు ముందుగా అధికంగా ఉండబోతున్నాయి ప్రస్తుతం. కాబట్టి మబ్బులతో కూడిన తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు మనకి కాకినాడ, అమలాపురం, యానం, అలాగే ఇటు ఏదైతే భీమవరం, పాలకొల్లు ఈ ప్రాంతాలు ఉన్నాయో రాజోలు ఈ ఏరియా వైపుగా ప్రస్తుతం వర్షాలు వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల వైపుగా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక ఒంగోలు వైపుగా వర్షం కొనసాగుతుంది, జల్లులు కొనసాగుతున్నాయి. ఒంగోలు వైపుగా పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్తో వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా పలు చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనకి ఏపీకి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొనసాగుతుంది. ఏపీలో మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో ఉదయం నుంచి కూడా సూర్యుడు జాడలేదు. చాలా ప్రాంతాల్లో మబ్బులు కమ్మేసుకున్నాయి. వర్షాలు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. సాయంత్రం రాత్రికి చాలా ప్రాంతాల్లో వర్షాలు పుంజుకునే అవకాశాలు, సూచనలు కూడా అధికంగా ఉన్నాయి. ముఖ్యమైన వర్షాలు మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, అలాగే ఇటు కడపతో పాటుగా మనకి బాపట్ల జిల్లాలో పలు చోట్ల అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశాలు, సూచనలు ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఇక సత్యసాయి డిస్టిక్ వర్షం ఉందా అని అడుగుతున్నారు. సత్యసాయి జిల్లాలో కూడా మనకి కొంతమేర వర్షాలని చూడటానికి అవకాశం అయితే ఉంది. మాచర్ల వైపుగా కూడా కొంతమేర వర్షాలు ఉన్నాయని అడుగుతున్నారు. మాచర్ల వైపుగా కూడా మనకి వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక హాయ్ హాయ్ అండి. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ వర్షాల తీవ్రత అయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఇప్పుడే మొదలైంది. కాబట్టి ఈరోజు సాయంత్రానికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూస్తాం. ప్రస్తుతం ఒంగోలు వైపుగా వర్షాలు మొదలయ్యాయి. నర్సాపురం కానీ, భీమవరం కానీ, పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో, అలాగే విజయవాడ వైపుగా కూడా అక్కడక్కడ మనకి జల్లులు కొనసాగుతున్నాయి. కాబట్టి విజయవాడ వైపుగా కూడా అధికంగా జల్లులు ఉంటాయి. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. విజయవాడ కానీ ఈ ఏరియాలో మనకి ప్రస్తుతం అయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్తో కొంచెం ముసురు వాతావరణంతో కూడిన తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షం వరకు కూడా కొనసాగుతున్నాయి. ఇక మరొక పక్కన మనకి ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే సాయంత్రం నుంచి ఇంకాస్త వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఓవరాల్గా మనకి ఏపీ వైపుగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ కొనసాగుతుంది. ఏపీ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఏపీ వైపుగా ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ మనకి ఎక్కువగా కొనసాగుతుంది. ఎన్ని రోజులు ఉంటుంది? మనకి మరొక డెబ్బై రెండు గంటల పాటు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉండబోతుంది. కాబట్టి మరొక డెబ్బై రెండు గంటల పాటు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈ రోజు రేపు కొంచెం అధికంగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. ఇక కరీంనగర్లో ఉందా వర్షం? కరీంనగర్ వైపుగా కొంచెం ప్రస్తుతానికైతే తుఫాన్ ఎఫెక్ట్ తక్కువగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఉమ్మడి ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ కానీ, నల్గొండ ఈ మూడు జిల్లాలపై తెలంగాణలో అధికంగా అధికంగా అంటే కొంతమేర ప్రభావం చూపించే అవకాశం ఉంది.
ఇక విజయవాడ వైపుగా కూడా ఆల్రెడీ జల్లులు పడుతున్నాయి. విజయవాడ వైపుగా కూడా ఒక మోస్తారు నుండి భారీ వర్షం ఉండబోతుంది. కాబట్టి విజయవాడ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. తెనాలి కూడా సేమ్ పరిస్థితి. How are you? I'm fine. మీరు ఎలా ఉన్నారు? పల్నాడు కూడా మనకి మోస్తారు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. నంద్యాల వైపుగా ఎక్కువగా మోస్తారు వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. రాయచోటి వైపుగా భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. కడపలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి ఒకటి రెండు ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఇక సింగనమల వైపుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. నాయుడుపేట వైపుగా అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు ప్రాంతాల్లో మనం వరదలు చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడు పేట ఈ ఏరియా ప్రాంతంలో. చీరాల్లో వర్షం ఉంటుందా? చీరాల వైపుగా భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒంగోలు పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. మరొకసారి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ప్రకాశం జిల్లా పైన అధికంగా ఉండబోతుంది. ప్రకాశం ప్రజలు అలర్ట్గా ఉండండి. Bro Tirupati city light train ఉంది, తప్పకుండా ఉంటాయి. సాయంత్రానికి మళ్ళీ వాతావరణం మారుతుంది. ఖచ్చితంగా వర్షాలు అయితే తిరుపతి వైపుగా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు వచ్చే సూర్యుని చూసి మోసపోకండి. ఇక రేపల్లె వైపుగా కూడా సేమ్ పరిస్థితి. అలాగే తిరుపతి అప్డేట్ ఆల్రెడీ చెప్పాను. తిరుపతి వైపుగా ఈరోజు, రేపు, ఎల్లుండి వచ్చే డెబ్బై రెండు గంటల పాటు మనము భారీ వర్షాన్ని చూడబోతున్నాం. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ అది ఒక అరగంట, గంట, మళ్ళీ తర్వాత వాతావరణం వెంటనే మారిపోతుంది. నిన్న ఆల్రెడీ భారీ వర్షం పడింది. ఈ రోజు కూడా సాయంత్రం లేదా రాత్రి సమయంలో తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. అరుణాచలం వైపుగా కూడా భారీ వర్షాలు ఉంటాయి, ప్రజలు అలర్ట్గా ఉండండి. రావులపాలెం వైపుగా కూడా ఉండబోతున్నాయి. రాయచోటి ఆల్రెడీ చెప్పాను. ఇక మనకి కంప్లీట్గా అలంపురంలో ఉందా అన్న? ఓకే, తమిళనాడులో అరుణాచలం ఆల్రెడీ చెప్పాను. అరుణాచలం వైపుగా కూడా మనకి రానున్న నలభై ఎనిమిది గంటల పాటు ఈరోజు రేపు వర్షాలు ఉండబోతున్నాయి. ఒంగోలు వైపుగా ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. ఒంగోలు ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒంగోలు వైపుగా ప్రస్తుతం వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. గిద్దలూరు రెయిన్ వస్తుందా బ్రదర్? గిద్దలూరు వైపుగా కూడా వర్షాలు ఉంటాయి. గుంటూరు వైపుగా కూడా సేమ్ పరిస్థితి. రాయలసీమ సిచ్యువేషన్ ఏంటి బ్రో? రాయలసీమ వైపుగా భారీ వర్షాలు తూర్పు రాయలసీమలో అధికంగా ఉండబోతున్నాయి. మనకి తిరుపతి కానీ, చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాలో పలు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనం రానున్న డెబ్బై రెండు గంటల్లో చూడబోతున్నాం. ఇక ఖమ్మం వైపుగా మనకి మోస్తరు వర్షాలు, జల్లులు, మబ్బులతో కూడిన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ వైపుగా కూడా మనకి మబ్బులు ఎక్కువగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. ఇక సత్యసాయి డిస్టిక్ హిందూపురం ఛాన్స్ అయితే ఒక మబ్బులతో కూడిన మోస్తరు వర్షాలు చూడొచ్చు. ఇక నందికొట్కూరు కూడా సేమ్ పరిస్థితి. మచిలీపట్నం వైపుగా కూడా మనకి వర్షాలు కొంచెం కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. కడపలో స్కూల్కి హాలిడేస్ ఉందా బ్రో? ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు ఒక్క జిల్లాకు మాత్రమే సెలవులు ప్రకటించడం జరిగింది, తిరుపతి జిల్లాకి. నెల్లూరు జిల్లాకు కూడా ఇచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి.
ఇక తెలంగాణ ఆల్రెడీ చెప్పాను, చిత్తూరు జిల్లా, కర్నూలు వైపుగా కూడా మనకి ఎక్కువగా మబ్బులతో కూడిన మోస్తరు వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. తెలంగాణ రేపల్లి వైపుగా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. రేపల్లి కానీ, పొన్నూరు, అలాగే ఇటు దివిసీమ, బాపట్ల, జంకిపాలెం ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు ముఖ్యంగా రేపు ఎక్కువగా అధికంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆల్రెడీ ప్రజెంట్ వర్షాలు అక్కడక్కడ మబ్బులతో కూడిన జల్లులు అయితే పడుతున్నాయి. చిత్తూరు జిల్లా వైపుగా కూడా భారీ వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక నంద్యాల వైపుగా కూడా ఎక్కువగా ముసురు వాతావరణం ఉండబోతుంది. నంద్యాల వైపుగా కూడా ఈ ఏదైతే దిత్వా తుఫాన్ ఎఫెక్టు మనకి కొంతమేర జల్లులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. నెల్లూరు వైపుగా నలభై కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్ల మధ్యలో గాలుల తీవ్రత ఉండటానికి అవకాశం అయితే ఉంది. ఇక తిరుపతి వైపుగా ఆల్రెడీ మనం ఎప్పటి నుంచి చెప్తున్నాం, తిరుపతి వైపుగా మరొక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. గిద్దలూరు వైపుగా కూడా మనకి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. గిద్దలూరు కానీ, ఇటు ఒంగోలు కానీ, కొండేపి కానీ, మార్కాపురం, దర్శి ఈ ఏరియాలో మొత్తం కూడా మనం భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్న ప్రాంతాలు. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. సూళ్ళూరుపేట వైపుగా అతి భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. సూళ్ళూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, శ్రీకాళహస్తి, రేణిగుంట, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, ఒంగోలు కానీ, కొవ్వూరు, కావలి, బిట్రగుంట ఈ ప్రాంతం మొత్తం, టంగుటూరు ఈ ప్రాంతాలు మొత్తం కూడా అతి భారీ వర్షాలు మనకి చూసే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన రాయచోటి వైపుగా కూడా భారీ వర్షాల్ని చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అన్న పోరుమామిళ్ళలో ఎలా ఉండబోతుంది? పోరుమామిళ్ళ వైపుగా కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. పోరుమామిళ్ళ, బద్వేలు కానీ, రాపూరు, వింజమూరు ఈ ఏరియా మొత్తం కూడా మనకి భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ప్రస్తుతం జల్లులు ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. సాయంత్రం నుంచి కూడా వర్షాల తీవ్రత పెరగబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కొంచెం అలర్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మబ్బులతో కూడిన వాతావరణం జస్ట్ అంటే ఒక హెచ్చరిక ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇది పూర్తి స్థాయిలో వాతావరణం మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఇక మరొక పక్కన మనకి ప్రస్తుతం వర్షాలు అయితే ఆల్రెడీ మొదలయ్యాయి. ప్రస్తుతం నర్సాపురం పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే అమలాపురం కానీ, నర్సాపురం కానీ, పాలకొల్లు కానీ, భీమవరం కానీ, అలాగే విజయవాడకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో, అలాగే మనొక పక్కన ఒంగోలు పరిసర ప్రాంతాల్లో మనకి ఆల్రెడీ జల్లులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. కాబట్టి అమలాపురం, భీమవరం, ఈ ప్రాంతాలు, పాలకొల్లు, నర్సాపురం ఈ ప్రాంతాలు, రాజోలు ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా కూడా ప్రస్తుతం అయితే జల్లులు అయితే కొనసాగుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ప్రస్తుతానికి వర్షాలు లేనప్పటికీ కూడా మనకి వర్షాలు పెరగబోతున్నాయి. సాయంత్రం నుంచి కూడా వర్షాల తీవ్రత అయితే పెరగబోతుంది. ఈరోజు రాత్రి సమయానికి ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజెంట్ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో లేని మాట వాస్తవం. ప్రస్తుతానికి వర్షాలు లేనప్పటికీ కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. కానీ వర్షాల తీవ్రత మాత్రం మనకి కంప్లీట్గా ఈరోజు సాయంత్రం నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉండబోతుంది. ప్రస్తుతం మనకి పాలకొల్లు, భీమవరం కానీ, అలాగే ఇటు అమలాపురం పరిసర ప్రాంతాలు, రాజోలు వైపుగా మనకి వర్షాలు ఖచ్చితంగా కంటిన్యూస్గా జల్లులతో కూడిన మోస్తరు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కంటిన్యూస్గా మనకి నర్సాపురం పరిసర ప్రాంతాల్లో, అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఉండబోతున్నాయి, భీమవరం ఈ సముద్ర తీర ప్రాంతంలో. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక కొల్లూరు కొల్లూరు వైపుగా ఓకే. ఇక హాయ్ అండి. టూ హాలిడేస్ నెల్లూరు నెల్లూరు వైపుగా కూడా మనకి వర్షాలు ఉండబోతున్నాయి. సెలవులు కూడా ఇవ్వచ్చు. చీరాల వైపుగా కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. చీరాల కానీ, అలాగే ఇటు మేదరమెట్ల కానీ, అద్దంకి కానీ, పర్చూరు కానీ ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కాపురం అన్న ఎండ ఎప్పుడు వస్తుంది? ముఖ్యంగా మరొక మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగబోతుంది. మార్కాపురం పరిసర ప్రాంతాలు అర్ధవీడు కానీ, దోర్నాల కానీ, ఈ ఏరియాలు, గిద్దలూరు కానీ, ఈ ఏరియా మొత్తం కూడా ఇదే పరిస్థితి. మనకి మబ్బులతో కూడిన వాతావరణం మరొక మూడు రోజులు, ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా కొనసాగటానికి అవకాశాలు, సూచనలు ఉన్నాయి. రేపల్లి వైపుగా కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. రేపల్లి కానీ, జంకెపాలెం, దివిసీమ, బాపట్ల ఈ ఏరియాలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. రైతులు దీన్ని గమనించి కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక కైకలూరు వైపుగా, కైకలూరు విషయానికి వస్తే కైకలూరు వైపుగా కూడా ఆల్రెడీ ప్రస్తుతం మబ్బులతో కూడిన జల్లులు పడుతున్నాయి. కాబట్టి కైకలూరు వైపుగా మరొక నలభై ఎనిమిది గంటలు మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండటానికి అవకాశం అయితే ఉంది. హిందూపురం వైపుగా కూడా మనకి ఎక్కువగా మబ్బులతో కూడిన జల్లులు ఉండబోతున్నాయి. బద్వేల్ సార్ బద్వేలు వైపుగా మనకి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. బద్వేలు కానీ, పోరుమామిళ్ళ, కడప, ఒంటిమిట్ట, అలాగే ఇటు రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట కానీ, వింజమూరు, పామూరు, ఈ ప్రాంతం బకారుపేట, రేణిగుంట ఈ ఏరియా మొత్తం కూడా మనం భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా హిందూపురం గురించి అడుగుతున్నారు. హిందూపురం కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి హిందూపూర్ పరిసర ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. గూడూరు వైపుగా గాలి వేగం ఎంత అంటే మనకి నలభై కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు ఉండొచ్చు. ప్రస్తుతం అయితే తుఫాన్ కాస్త బలహీనపడి వాయుగుండంగా మారబోతుంది కాబట్టి. ఇక పెదకూరుపాడు వైపుగా కూడా పెద్దకూరపాడు వైపుగా కూడా మనకి వర్షాలు ఉండబోతున్నాయి. తెనాలి వైపుగా కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మదనపల్లి వైపుగా ఆల్రెడీ జల్లులు పడుతూనే ఉన్నాయి. అమరావతి వైపుగా కూడా ప్రస్తుతం జల్లులు పడుతున్నాయి. కాబట్టి అమలాపు సారీ అమరావతి, మనకి విజయవాడ ఈ ప్రాంతాల్లో జల్లులు పడుతున్నాయి. యాదాద్రి భువనగిరి ప్రస్తుతానికి తెలంగాణకి ఎలాంటి అతి తీవ్రమైన వర్షాలు లేవు, కానీ జల్లులు పడవచ్చు. నల్గొండ వైపుగా కూడా సేమ్ పరిస్థితి. ముఖ్యంగా ప్రస్తుతం మనకి విజయవాడ కానీ, అమరావతి కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, అమలాపురం, కాకినాడ, యానాం పరిసర ప్రాంతాలు, నర్సాపురం, భీమవరం ఈ ప్రాంతాల్లో పలు చోట్ల జల్లులు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. వర్షాల తీవ్రత అయితే మిగిలిన ప్రాంతాల్లో కూడా పెరగబోతుంది. పలు చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు కూడా మనం చూడబోతున్నాం. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. రైతులందరూ కూడా వరి రైతులు ధాన్యం కోసిన తర్వాత పూర్తిగా కూడా వాటిని జాగ్రత్త పరుచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఏపీ లోని చాలా ప్రాంతాల్లో సూర్యుడు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా వరి రైతులు ధాన్యాన్ని మెట్ట ప్రాంతంలో నిల్వ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ తుఫాన్ ఎఫెక్ట్తో వరి రైతులకి తీవ్రమైన నష్టం పలు జిల్లాల్లో కొనసాగబోతుంది, కలగబోతుంది. అన్న మాది కందుకూరు, వాన పడుతుంది, వాన ఎప్పుడు ఆగుతుంది? ముఖ్యంగా మనకి మరొక మూడు రోజుల పాటు ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోనసీమ వైపుగా ప్రస్తుతం వర్షాలు కొనసాగుతున్నాయి. భీమవరం కానీ, పాలకొల్లు కానీ, నర్సాపురం కానీ, రాజోలు ఈ ప్రాంతాల్లో మనకి ముసురు వాతావరణం మొదలైంది. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు బయటకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా గొడుగు వెంట తీసుకుని వెళ్ళండి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో పలు చోట్ల అయితే జల్లులు కొనసాగుతున్నాయి. కాబట్టి కోనసీమ జిల్లా ప్రజలు అమలాపురం పరిసర ప్రాంతాలు, సఖినేటిపల్లి కానీ, అలాగే రాజోలు కానీ, ఈ ఏరియా మొత్తం భీమవరం, పాలకొల్లు ఈ ప్రాంతాలు మొత్తం కూడా మనకి ప్రస్తుతం అయితే జల్లులు కొనసాగుతున్నాయి. కాబట్టి బయటకు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెంట గొడుగును తీసుకుని వెళ్ళండి. ప్రస్తుతం అయితే ఈ ముసురు వాతావరణం ఈ జిల్లాలో కొనసాగబోతుంది. అనకాపల్లి వైపుగా కూడా సేమ్ పరిస్థితి. సత్యసాయి జిల్లాకు కూడా వర్షం పడుతుందా తమ్ముడు? సత్యసాయి జిల్లా వైపుగా కూడా మనకి మిగిలిన జిల్లాలతో పోలిస్తే కొంతమేర తక్కువగా ఉన్నప్పటికీ కూడా వర్షం అయితే ముసురు వాతావరణం లాగా ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఒక గంట పాటు భారీ వర్షం కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక బళ్ళారి వైపుగా కూడా సేమ్ పరిస్థితి. పర్చూరు వైపుగా నో రెయిన్ ఎప్పుడు బ్రదర్. పర్చూరు వైపుగా కూడా మనకి సాయంత్రం నుంచి వర్షాల తీవ్రత పెరగబోతుంది. సత్యవేడు వైపుగా కూడా మనకి వర్షాలు ఉండబోతున్నాయి. సత్యవేడు కానీ, సూళ్ళూరుపేట, గూడూరు ఈ ఏరియా మొత్తం కూడా అతి భారీ వర్షాలు ఉంటాయి.
ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక పల్నాడు మొత్తం ఆ మబ్బులతో కూడిన వాతావరణం అయితే ఉంటుంది. పులివెందుల వైపుగా కూడా మనకి వర్షాలు ఉండబోతున్నాయి. గుంటూరు వైపుగా కూడా మనకి వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ మంగళగిరి, విజయవాడ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ జల్లులు పడుతూనే ఉన్నాయి. కాబట్టి సాయంత్రం నుంచి వర్షాల తీవ్రత అయితే పెరగబోతుంది. నెల్లూరు వైపుగా అతి భారీ వర్షాలు పలు చోట్ల ఉండబోతున్నాయి. తుని వైపుగా కూడా సేమ్ పరిస్థితి ఉండబోతుంది. తుని ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. డోన్ వైపుగా ముసురు వాతావరణం ఉండబోతుంది. ప్రస్తుతం మనకి అమలాపురం కానీ రాజోలు ఈ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఒంగోలు వైపుగా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ మరికొద్దిసేపట్లో వర్షాలు మొదలవటానికి అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం నుంచి వర్షాల డేట్ కాబట్టి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం నుంచి వర్షాల తీవ్రత ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మొదలవబోతుంది. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.